హాయ్ అండి అందరికీ. నేను టైలర్ మరియు బేసిక్ టైలరింగ్ ఫ్యాకల్టీనండి. బేసిక్ టైలరింగ్ అంటే స్టార్టింగ్ దగ్గర నుంచి బోర్డ్ మెజర్మెంట్స్ చెప్తూ ఉంటాను ఎక్కువగా. మీలో ఎవరైనా స్టార్టింగ్ దగ్గర నుంచి టైలరింగ్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు మన ఛానల్ని, Renuka Creations ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యూచర్లో వచ్చే వీడియోస్ మొత్తం బేసిక్ టైలరింగ్ మీద వస్తుంటాయి. ఫస్ట్ అయితే వీడియోలోకి వచ్చినట్లయితే నా దగ్గర అయితే ఒక బ్లౌజ్ ఉంది. ఇది కస్టమర్ బ్లౌజు. ఈ బ్లౌజు కస్టమర్ ఏం చెప్పారంటే వచ్చినప్పుడు వేసుకుంటే బాగానే సరిపోతుంది, కానీ బ్లౌజ్ వేసుకుంటే లుక్ అయితే లేదు అని చెప్పారు. అయితే బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. ఎందుకు లేదు అంటే తను హైట్ నార్మల్ హైటు, హైట్ ఎక్కువగా ఉంది, నెక్కు తక్కువగా ఉంది, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందుకే నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. తీసుకొని సరే కట్ చేస్తాను అని చెప్పాను. ఇది వర్క్ బ్లౌజ్ త్రీ పీసెస్గా వచ్చింది. లైనింగ్ వాష్ చేసి ఐరన్ చేసి ఫోల్డ్ చేసి పెట్టాను. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్ ప్రకారం ఇక్కడ కట్ చేస్తున్నాను. లైనింగ్ అయితే ఫోల్డ్ చేసినప్పుడు ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఆపోజిట్ వైపు ఓపెన్స్ ఉండాలి. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ అయితే కింద ఎడ్జెస్ నీట్గా కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ కట్ చేసుకున్న తర్వాతకి ఫస్ట్ వచ్చేది ఏంటంటే మనకు వెనక వీపు పట్టి భాగం జాయింట్ చేసేది ఎక్కడైతే ఉందో అక్కడ మార్కింగ్ చేసుకోవాలి. అది ఒక పాదం మందమైనా కావచ్చు, లేక హాఫ్ ఇంచ్ అయినా కావచ్చు, అది అలవాటు ప్రకారం ఉంటుంది. నేను పాదం మందం అయితే మార్కింగ్ చేశాను ఇక్కడ. నెక్స్ట్ హైట్ మెజర్మెంట్ చేయాలి. పదమూడున్నర ఉంది, అంటే నేను తీసుకున్న మెజర్మెంట్ ప్రకారము. దానికి హాఫ్ ఇంచ్ కలుపుకొని పైన కుట్లకి పద్నాలుగు ఇంచులు మార్కింగ్ చేశాను ఇక్కడ. రెండు వైపులా మార్కింగ్ చేసుకొని రెండు గీతల్ని కలుపుకుంటూ ఒక లైన్ గీసుకోండి. తర్వాతకి ఇక్కడ నాకు shoulder measurement fourteen and half వచ్చింది కస్టమర్ది. అలాంటప్పుడు ఐదున్నర, ఇది వర్క్ బ్లౌజ్ కూడా కాబట్టి ఐదున్నర మార్కింగ్ చేసుకోండి సరిపోతుంది. ఐదున్నర మార్కింగ్ చేసుకున్న తర్వాత కింద నడుము ముప్పై రెండు ఇంచులు, ముప్పై రెండు ఇంచులకి నాలుగో భాగం ఎనిమిది ఇంచులు వస్తుంది. ఎనిమిది ఇంచులు నడుము భాగం దగ్గర మార్కింగ్ చేసుకొని డాట్స్ కోసం అనేసి ఒక వన్ ఇంచు మార్కింగ్ చేసుకోండి. తర్వాతకి ఖర్చు కోసము రెండు ఇంచులు. రెండు అయిపోయాక మూడవది వచ్చి చెస్ట్ మెజర్మెంట్. నేను ముప్పై ఐదు బాడీ మెజర్మెంట్లో వచ్చింది. ప్లస్ లూజ్ కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ముప్పై ఆరు ఇంచులకి ముప్పై ఆరు ఇంచులో నాలుగో భాగం తొమ్మిది ఇంచులు, తొమ్మిది ఇంచుల్ని ఇక్కడ నేను మార్కింగ్ చేసుకుంటున్నాను, ప్లస్ టూ ఇంచు ఖర్చులకి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాతకి మనకు చంక భాగం మార్కింగ్ చేయాలి. నేను ఆర్మ్ రౌండ్ ఏం తీసుకోలేదు, జస్ట్ షోల్డర్ ఎంత ఉందో నేను ఇక్కడ చంక భాగం దగ్గర మార్కింగ్ చేస్తాను చూడండి. ఖచ్చితంగా షోల్డర్ మనకు చంక భాగం అనేది మనకు తెలియనప్పుడు షోల్డర్ని తీసుకొచ్చి ఇక్కడ మార్కింగ్ చేయాలి. షోల్డర్ మనకు ఐదున్నర, ఎగ్జాక్ట్లీ ఫైవ్ అండ్ హాఫ్ ఇక్కడ నేను మార్కింగ్ చేశాను. ఐదున్నర మార్కింగ్ చేసుకొని ఎల్ షేప్లో లైన్ గీసుకోవాలి. తర్వాతకి చంక రౌండ్ కోసం అనేది వన్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. వన్ ఇంచు మార్కింగ్ చేసుకొని చంక రౌండ్ గీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇది కరెక్టా రాంగా అనేది మీకు నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను షోల్డర్ డౌన్ కోసం అంటే ఏదైతే మనం భుజాల దగ్గర కుట్లేస్తామో అక్కడ హాఫ్ ఇంచు నేను డౌన్ చేసి మార్కింగ్ చేశాను. ఇప్పుడు నేను ఇక్కడ మెజర్మెంట్ చేశాను, నాకు ఏడున్నర మీద ఒక గీత వచ్చింది. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ బాగానే ఉందన్నారు కదా, ఒకసారి నేను ఇది మెజర్మెంట్ చేసి చూపిస్తాను మీకు. భుజం కుట్టు వదిలేసి కొలవాలి. ఎక్కడ కొలవాలి? కుట్ల దగ్గర కొలవకూడదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కుట్ల దగ్గర కొలవకూడదు. ఏదైతే కటింగ్ ఉందో ఎడ్జ్ క్లాత్ ఏదైతే ఎడ్జ్ ఉందో అక్కడ పట్టుకొని టేపుని కింద పరుచుకొని నీట్గా ఇట్లా కుట్ల వరకు కొలవండి. నాకు ఇక్కడ ఒక గీత తక్కువ ఎనిమిది ఇంచులు వచ్చింది. ఒక గీత తక్కువ ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇక్కడ కొలిస్తే ఎంత వచ్చింది? ఏడున్నర మీద ఒక గీత వచ్చింది. చూపిస్తున్నాను చూడండి, ఏడున్నర మీద ఒక గీత వచ్చింది. అయితే కొంచెం డౌన్ చేసుకొని ఒక పావు ఇంచు తేడా వచ్చింది. కొంచెం మళ్ళీ చంక రౌండ్ సెట్ చేసుకొని వన్ ఇంచు సెట్ చేసుకొని కొంచెం కిందికి జరుపుకొని ఇలా మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. కుట్లు వేసినప్పుడు మనం ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా వస్తుంది కిందికి. ఇప్పుడు చూడండి ఒకసారి చూపిస్తాను. ఇట్లా అడ్జస్ట్ చేసుకోవాలి చంక రౌండ్ని. ఒక గీత తక్కువ ఎనిమిది ఇంచులు. ఈ విధంగా చంక రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నాలుగు భాగాలుగా మార్కింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు చంక భాగం దగ్గర నుంచి నడుం భాగం వరకు మార్కింగ్ చేసుకోండి. లైన్స్ గీసుకొని ఖర్చుకి వాటికి లైన్స్ గీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో వెనక భాగం అంతా మార్కింగ్ అయిపోయింది. ఇంకా నెక్కు భాగం ఉంది. గల్ల భాగం ఏదైతే ఉందో అది మార్కింగ్ చేయాలి. వాళ్ళకి గల్ల తక్కువగా ఉంది కాబట్టి మనం ఈ బ్లౌజ్ హైట్ని బట్టి తొమ్మిదిన్నర మార్కింగ్ చేస్తున్నాను. తొమ్మిదిన్నర నెక్కు భాగం పైన వచ్చి
రెండు బావు మార్కింగ్ చేస్తాం. తర్వాతకి భాగం ఎంత వస్తుంది ఇక్కడ?
నాకు ఇక్కడ భుజం మీద మూడు బావు వచ్చింది.
మూడు బావు వస్తుంది.
మూడు బావుకి మేము కస్టమర్ బ్లౌజు చెక్ చేస్తే ఇక్కడ మూడు మూడు ఇంచులు వచ్చింది. మూడు ఇంచులు అంటే మనకు భుజం దగ్గర హాఫ్ ఇంచు, గల్ల దగ్గర హాఫ్ ఇంచు పోతే పావుతక్కువ మూడు ఇంచులు అవుతుంది, సరిపోతుంది. ఇంకొంచెం ఎక్కువే ఉంది, సరిపోతుంది. మనం వర్క్లో కుట్టేటప్పుడు అటు ఇటు పోతే కూడా రెండున్నర వస్తే చూడ్డానికి లుక్ బాగుంటుంది. మరీ వెడల్పుగా ఉన్న భుజం మీద అంత బాగోదు. కింద డీప్ కోసం అయితే రెండున్నర మార్కింగ్, రెండున్నర మార్కింగ్ చేసుకొని పైనుంచి కిందికి ఒక డబ్బాలాగా గీసుకోవాలి. తర్వాతకి రౌండ్ నెక్ షేప్ చేస్తున్నాను. ఇక్కడ భుజాల దగ్గర డిస్టర్బ్ చేయకుండా చంక భాగం దగ్గర నుంచి కొంచెం వెడల్పుగా చేసుకొని షేప్ చేసుకోవాలి. రౌండ్ వచ్చి మనకు చంక భాగం దగ్గర నుంచి కూడా ఎంత ఉండాలనేది కూడా మెజర్మెంట్ ఉంటుంది. మీకు అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలా వస్తాయి. ఇప్పుడు క్లియర్గా మార్కింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు మార్కింగ్ చేసిన దగ్గర నుంచి నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాతకి మనకి డాట్స్ కోసం అనేది మెజర్మెంట్ నేను మిషన్ మీదనే డాట్స్ పెట్టుకుంటాను. ఈజీ మెథడ్లో ఎలా పెట్టాలనేది మన ఛానల్లో ఉంది షార్ట్ వీడియో, అది చూసేయండి. ఇక్కడ మనకు ఖర్చు భాగం ఏదైతే నడుము దగ్గర బయటికి రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు కట్ చేయను అది, నేను ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిపోయిన తర్వాతకి నేను కట్ చేస్తాను. అది ఇదైతే పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ వచ్చి హ్యాండ్స్ కట్ చేద్దాము. ఇక్కడ నాలుగు భాగాలుగా మడతలు చేసుకొని ఇక్కడ కూడా ఎడ్జెస్ ఏదన్నా ఉంటే నీట్గా కట్ చేసుకోండి. నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టాను. కింద ఖర్చు భాగం అంటే కింద కుట్లకి ఏదైతే ఫోల్డింగ్ చేస్తామో అక్కడ ఒక మార్కింగ్ అయితే చేసి పెట్టుకోండి, హాఫ్ ఇంచు లేదా పాదం మందము. ఇక్కడ హ్యాండ్స్ వచ్చి నాకు పది ఇంచులు, పది ఇంచులకి నేను కింద ఆర్మ్ డౌన్ వచ్చి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నాను. ఈ లైన్స్కి నేను గీతలు గీసుకుంటున్నాను ఈ మార్కింగ్కి. కింద వచ్చి ఆరు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి, నేను అది ఎందుకని చెప్తాను. భుజం మీద వచ్చి మనం వన్ ఇంచు మార్కింగ్ చేసి పెట్టుకోండి, అది డిస్టర్బ్ చేయొద్దు భుజం దగ్గరికి. అక్కడ దగ్గర నుంచి స్టార్టింగ్ దగ్గర నుంచి మనము ఎంతైతే చంక రౌండ్ ఉందో ఏ ఒక గీత తక్కువ ఎనిమిది ఇంచులు అది మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ కింద చేతి చుట్టుకొలత తొమ్మిది ఇంచులు వచ్చింది, నాలుగున్నర ఇంచులు, రెండు ఇంచులు ఖర్చులకి. ఏదైతే ఫస్ట్ మార్కింగ్ చేసాం కదా ఆరు ఇంచులు, నేను చూపించే విధంగా ఆరు ఇంచులకి ఆరు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ ఉంటుంది. ఏదైతే మనం చుట్టుకొలత తొమ్మిది ఇంచులు మార్కింగ్ చేసామో నాలుగున్నర, వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఐదున్నర మార్కింగ్ చేసుకొని ఇలా నేను చూపించే విధంగా గీత గీసుకోండి. ఇది హ్యాండ్ షేప్ అన్నమాట. స్ట్రైట్గా అలా కుట్టేస్తే లూజ్ అవుతుంది మనకి హ్యాండ్ కింద. షేప్ కోసం అనేది అది ఆరు ఇంచుల మార్కింగు. ఇప్పుడు ఏదైతే నేను వన్ ఇంచు భుజం మీద దగ్గరికి వన్ ఇంచు మార్కింగ్ చేసామో అక్కడి నుంచి మనం చంక మార్కింగ్ దగ్గరికి ఒక గీత గీసుకొని దీనికి ఎలాంటి మా మెజర్మెంట్ ఉండదు. ఇప్పుడు నేను చూపించే విధంగా ఆ వన్ ఇంచు మార్కింగ్ దగ్గర నుంచి ఆ విధంగా నేను సెంటర్ పార్ట్లో ఒక షేప్ చేసుకుంటూ మీరు గీత గీసుకోండి. భుజం మీద వన్ ఇంచు డిస్టర్బ్ చేయొద్దు, కింది నుంచి మనం కొంచెం షేప్ చేసుకోవాలి, డౌన్ చేసుకుంటూ రావాలి. సెంటర్కి వచ్చినాక పూర్తి డౌన్ ఉంటుందన్నమాట. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇదైతే కొంచెం ప్రాక్టీస్ చేయాలి, కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే కొంచెం ఆర్మ్ డౌన్ అనేది ప్రాక్టీస్ చేయాలి. ఈజీ ఈజీ టెక్నిక్స్ ఉంటాయి, వాటిని యూజ్ చేస్తే వచ్చేస్తుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎక్కడైతే కుట్లు ఉంటాయో అక్కడ కత్తెర మార్కింగ్ చేసుకోవాలి, కచ్చకాలు పెట్టుకోవాలి. తర్వాతకి మళ్ళీ భుజం దగ్గర వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకోండి, అక్కడ డిస్టర్బ్ చేయొద్దు. అంటే అటు వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచ్ డిస్టర్బ్ చేయొద్దు అనమాట భుజం మీద. చంక మార్కింగ్ ఉంది కదా, అక్కడికి ఇక్కడికి ఫోల్డ్ చేసుకొని చూపించే విధంగా ఒక సెంటర్ మార్కింగ్ చేసుకోండి. తర్వాతకి సన్నగా సన్నగా ఒక సెంటర్ మార్కింగ్ ఉంది కదా, అక్కడికి షేప్ చేయండి. చంక లోతు చంక లోతుని ఈ విధంగా షేప్ చేసుకోండి. అటు ఇటు చాలా సన్నగా రావాలి, సెంటర్లో మాత్రం కొంచెం హాఫ్ ఇంచు మందం రావాలి. ఆ విధంగా వచ్చేటట్టు ప్రాక్టీస్ చేయండి. ఇది షేప్ వచ్చేసింది. ఈ విధంగా కట్ చేసుకుంటే చేయి చక్కగా కుదురుతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చి చూడండి, నేను క్లాత్ ఎలా వేసాను అనేది. మనం హ్యాండ్ కట్ చేసాం కదా, అది మనకు ఆపోజిట్లో పెట్టుకోండి. క్రాస్ వేయాలి, ఇది క్రాస్ బ్లౌజ్ కదా, క్రాస్ వేసుకోవాలి. ఇప్పుడు ఏ మూలకైనా వేయొచ్చు, నేను తిప్పి చూపిస్తున్నాను చూడండి. అటు మూలకి వేసుకోవచ్చు, ఏదైతే వెనక భాగం కట్ చేసామో అటు వేసుకోవచ్చు, ఎటే ఎటైనా వేసుకోవచ్చు. మనకు ఫ్రంట్ పార్ట్ మొత్తం రావాలి. క్రాస్ చూసుకొని వేసుకోండి. నేను ఈ విధంగా వేస్తాను. షోల్డర్ సెట్ అవ్వాలి, ఆ క్రాస్ ఏదైతే ఉందో షోల్డర్ సెట్ అయ్యేటట్టు చూసుకోండి. కింద లైనింగ్ కూడా సెట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. చివర్లు చివర్లు డిస్టర్బ్ కాకుండా, చంక దగ్గర డిస్టర్బ్ కాకుండా ఇది వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వల్ల బ్లౌజు పూర్తి క్రాస్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ అనేది చాలా చక్కగా కూర్చుంటుంది క్రాస్ మీద. చూడండి, ఇప్పుడు వెనక భాగం వేసాం కదా, దాన్ని ఇక్కడ మార్కింగ్ చేసుకుందాం. చుట్టూ ఏ విధంగా ఉందో ఆ విధంగా యాస్టేజ్ చుట్టూ గీతలు గీసుకుంటూ రండి.
వచ్చిన తర్వాతకి నెక్ దగ్గర మాత్రం స్కేల్ పెట్టుకొని నేను చూపించే విధంగా గీత గీసుకోండి. మనం గల్లా భాగం అనేది చాలా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ముందు గల్లా వచ్చి నాకు ఆరు ఇంచులు, ఇక్కడ నేను ఆరు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేస్తున్నాను. అయితే మనం బ్యాక్ పార్ట్లో ఏం చేసామంటే పైన రెండు బావు కింద రెండున్నర పెట్టాము. ఇప్పుడు అది ఇక్కడ చెక్ చేసుకోవాలి. రెండు బావు కరెక్ట్ మెజర్మెంటు. తర్వాతకొచ్చి మనం పెంచి కట్ చేస్తున్నాం కాబట్టి అది పావించిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ రెండున్నర వచ్చేటట్టు చూసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని షేప్ చేసుకోవాలి. కొంచెం లైన్ దాటైనా చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ అందంగా ఉండాలి అంటే ఈ విధంగా నేను చూపించే విధంగా మార్కింగ్ చేసుకోండి. తర్వాతకి చంక లోతు ఇప్పుడు ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో ఇప్పుడు బ్యాక్ పార్ట్తో మనకేం పని లేదు, పక్కన పెట్టుకుందాము. ఏదైతే ఖర్చు బాగా ఉందో అది ఒకసారి మార్కింగ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి రెండించులు మార్కింగ్ చేస్తున్నాను చూడండి. కింది భాగం నుంచి రెండించులు పైకి మార్కింగ్ చేస్తున్నాను. వెనక భాగం తీసేసాం కదా, అక్కడికి ఒక గీత గీసుకోండి. అటు చివర ఇటు చివర రెండించులు మార్కింగ్ చేసుకొని ఒక గీత గీసి పెట్టుకోండి. ఇది దేనికి ఉపయోగపడుతుందంటే మనము సెంటర్ పార్ట్ మార్కింగ్ చేసినప్పుడు యూజ్ అవుతుంది మనకు అది. అలాగే చంక మార్కింగ్ ఇక్కడ భుజం దగ్గర నుంచి కాకుండా కొంచెం కిందికి సెంటర్ వచ్చేసరికి కొంచెం హాఫ్ ఇంచు మందం చంక మార్కింగ్ చేయండి. తర్వాతకొచ్చి సెంటర్ మార్కింగ్ ఉంటుంది. ఏదైతే చెస్ట్ పార్ట్ ఉందో ఇది కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి, లేకపోతే పైకి కిందికి అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనకి వెనక భాగం వచ్చి పదమూడున్నర హైట్ తీసుకున్నాము. దాన్ని బట్టి ఫ్రంట్ పార్ట్లో వన్ ఇంచు పైకి తీసుకోవాలి. కానీ నేను థర్టీన్కి మార్కింగ్ చేశాను. తర్వాతకి వచ్చి అది ఎందుకో చెప్తాను నేను. తర్వాతకి వచ్చి మనం ఏదైతే రెండించులు మార్కింగ్ చేసుకొని ఒక లైన్ గీసుకున్నామో అక్కడి నుంచి ఒక రెండించులు పైకి మార్కింగ్ చేసుకోండి. మళ్ళీ మార్కింగ్ చేసుకుని అక్కడి నుంచి ఒక మూడున్నర మార్కింగ్ చేయండి. ఎందుకు అంటే ఇది డాట్ కోసము. ఇది మనం పదమూడున్నర మార్కింగ్ చేసాం కదా, కస్టమర్ చెస్ట్ పార్ట్ కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు హాఫ్ ఇంచ్ పెంచొచ్చు, అది తప్పులేదు. తర్వాతకి మనం ఇక్కడ మూడున్నర మార్కింగ్ చేసుకొని ఇది పెద్ద డాట్ కోసం మార్కింగ్ చేస్తున్నాను చూడండి. రెండించులు పైకి మార్కింగ్ చేసాను. అక్కడ నుంచి నడుం దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. నడుం దగ్గరికి వెళ్ళినట్లయితే అక్కడ కూడా ఒక వన్ ఇంచ్ పైకి పెట్టుకోండి, అది షేప్ కోసము.
పైకి షేప్ చేసుకోవడానికి హాఫ్ ఇంచు వన్ ఇంచు వరకు పెట్టుకోవచ్చు, అంతకంటే పెంచి పెట్టకూడదు. చూడండి, ఇప్పుడు ఒకసారి షేప్ చూసుకోవచ్చు మనము. రెండు రెండించులు గీత గీసుకొని దాని మించి రెండించులు పైకి పెట్టాను. ఆ నుంచి మనం డాట్ దగ్గరికి మూడున్నర మూడు మూడున్నర మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ నుంచి మళ్ళీ నేను పైకి వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకుని నడుము భాగానికి షేప్ చేశాను. తర్వాతకి ఏదైతే నడుము భాగం ఉందో మనం వెనక భాగానికి పెట్టినట్టు ముప్పై రెండు నాలుగో భాగం ఎనిమిది ఇంచులు పెట్టానో అది ఇక్కడ మనకు ఒకసారి మెజర్మెంట్ చేసుకోవాలి. అది డాట్ మెజర్మెంట్ తీసేయాలి. ఇందులో తీసేసి మనకు front part back part same వస్తుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను డాట్ చూపిస్తున్నాను చూడండి, పెద్ద డాట్ దగ్గర నుంచి చంక డాట్ ఎలా మార్కింగ్ చేసుకోవాలనేది ఇలా ఈ విధంగా క్రాస్గా ఒకసారి స్కేల్ పెట్టుకొని మార్కింగ్ చేసుకోవచ్చు. లేదంటే నేను చూపించాను షార్ట్ వీడియోలో ఒకసారి, ఈజీ మెథడ్లో కూడా చూపించాను ఒకసారి, అది కూడా చెక్ చేయండి. పెద్ద డాట్ దగ్గర నుంచి క్రాస్గా చంక డాట్ దగ్గరికి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది, చంక డాట్ వస్తుంది. చంక దగ్గరికి క్రాస్గా మార్కింగ్ చేసుకుంటే చంక డాట్ వస్తుంది. తర్వాత ఒకసారి కట్ చేసేద్దాం ఇదంతా. ఫస్ట్ నీట్గా రౌండ్ పెట్టుకొని నెక్ కట్ చేసేసుకుందాము. చూడండి, ఇక్కడ నేను కట్ చేసేటప్పుడు పావించు తగ్గింది ఇక్కడ. ఇది కూడా మనకు చాలా అవసరం. ఇది అది నేను ఫ్యూచర్ వీడియోస్లో చెప్తాను, దీని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే కట్ చేద్దాము. అది ఎందుకు తగ్గుతుంది, ఏంటి, అది తగ్గితే కరెక్టా లేదా అనేది నేను చెప్తాను. ఇప్పుడు కట్ కట్ చేసుకొని కచ్చకాలు పెట్టుకుందాము. చంక కచ్చక ఎప్పుడైనా ఫ్రంట్ పార్ట్లో ఎక్కువగా కత్తెర మార్కింగ్సే మంచివండి. నేను అసలు మార్కింగ్ చెయ్యను, ఇట్లా కత్తెరతో మార్కింగ్ చేయడం అలవాటు చేసుకోవాలి. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా క్రాస్గా ఫోల్డ్ చేసుకొని కూడా చంక దగ్గర డాట్ మార్కింగ్ చేయొచ్చు. రెండు వి మూడు విధాలుగా చేసుకోవచ్చు మనం. ఇప్పుడు ఉక్సుల కాజాల పట్టి దగ్గర చూడండి, నేను ఇట్లా ఫోల్డ్ చేసుకొని గల్లా కోసం ఏదైతే ఖర్చు పడతామో అది వదిలేయండి. అది వదిలేసి సెంటర్ మార్కింగ్ చేసుకొని ఇట్లా కచ్చకా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మూడు కచ్చకాలు అయిపోయినాయి. ఇప్పుడు అదైతే మళ్ళీ కరెక్ట్ వచ్చిందా లేదా అని చూసుకోవడానికి కూడా సెంటర్ డాట్ ఉంటుంది కదా, రెండున్నర ఇంచులు మూడు ఇంచులు మార్కింగ్ చేస్తాము. దానికి వన్ ఇంచు పైన పెట్టుకుంటే ఈ ఉక్సుల కాజాల పట్టి దగ్గరికి వన్ ఇంచు పైకి ఉంటుంది అనమాట. అది అది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది మనం ఇట్లా ఈ విధంగా చూసుకోవచ్చు. ఇట్లా ట్రయాంగిల్ షేప్లో రావాలి. మనం ఇట్లా గీసుకున్నాక డాట్స్ ట్రయాంగిల్ షేప్లో రావాలి. ఏ డాట్కైనా సైజుని బట్టి ఇంచున్నర నుంచి రెండించుల వరకు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఇక్కడ టూ ఇంచెస్ మినిమం ఉంటుంది. చూడండి, ఎటు చూసినా రెండించులు ఈ విధంగా వచ్చిందంటే బ్లౌజ్ కరెక్ట్గా కూర్చుంటుందని అర్థం.
ఇక్కడ నేను చూపించే విధంగా గల్ల దగ్గర కొంచెం కచ్చకా టైప్ కట్ చేయండి. ఎందుకు అంటే అది ఫ్రంట్ పార్ట్ లూజ్ ఉండకుండా. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాతకి ఒకసారి మళ్ళీ చూపిస్తాను చూడండి. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. ప్రతిసారి గీతలు గీయాల్సిన అవసరం లేదు మనము. ఇది ప్రాక్టీస్ మీద వస్తుంది. ఒకటికి నాలుగు సార్లు ప్రాక్టీస్ చేయాలి. ఈ రౌండ్ దగ్గర అయితే కచ్చకా కట్ చేసామో అది కూడా మనం రౌండ్ షేప్ మిస్ అవ్వకుండా ఉండడానికి ఈ భుజం దగ్గర నుంచి కూడా గల్ల దగ్గర నుంచి చంక దగ్గరికి ఒక పావించి కట్ అవుతుంది. అది మనం క్రాస్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. ఆ విధంగా వస్తేనే క్రాస్ బ్లౌజ్ కరెక్ట్గా ఉంటుందని అర్థము. నెక్స్ట్ వచ్చి సేప్ బెల్ట్. నేను కొంచెం ఇది స్పీడ్గా పెట్టాను వీడియో. మామూలుగా మనం ఎంత సేఫ్ సైడ్ వచ్చి నాలుగు ఇంచులు, సైడ్ జాయింట్ సైడ్ వచ్చి మూడున్నర ఇంచులు, డాట్ దగ్గర వచ్చి మూడు ఇంచులు. ఈ విధంగా పెట్టుకొని కట్ చేసుకోండి. ఇది నేను మళ్ళీ షార్ట్ వీడియో చేస్తాను దీని గురించి సపరేట్గా. నేను తీసుకొచ్చి నేను వర్క్ బ్లౌజ్ మీద వేసాను. ఇవి మూడు పీసులుగా వచ్చాయని చెప్పాను కదా. ఇక్కడ నెక్కులు కరెక్ట్గా అనుకొని ఏది మిస్ అవ్వకుండా రౌండ్ సైడ్స్ అన్నీ చెక్ చేసుకొని నీట్గా కట్ చేస్తున్నాను. ఈ విధంగా బ్లౌజులు కొంచెం సెట్ అవ్వని వస్తే కూడా మనం సెట్ చేసి కట్ చేయొచ్చు. వీలైనంత తొందరగా నేను స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మీకు ఈ పద్ధతి నచ్చినట్టయితే లైక్ చేయండి. నేర్చుకునే వాళ్ళకైతే ఖచ్చితంగా నేను బేసిక్ టైలరింగ్ వీడియోస్ అయితే పెడతాను. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ చూడండి, నేను సింగిల్ సింగిల్గా తీసుకుంటున్నాను. ఇది వర్క్ వచ్చిందేమో ఒక పీస్ తీసుకున్నాను. ఈ విధంగా వచ్చినా కానీ మనం టెన్షన్ పడకుండా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని ఎదురెదురు ఆపోజిట్ వైపు ఉండాలి ఎప్పుడైనా. ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.